ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై వైసీపీ సమర భేరి మోగించింది. విజయవాడలో నిరసన ర్యాలీ తీసింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు వైసీపీ శ్రేణులు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో నిర్వహించిన నిరసనల్లో మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు పాల్గొన్నారు. పేద విద్యార్థులకి వైద్య విద్య ప్రభుత్వం దూరం చేస్తోంది అంటూ మల్లాది ఫైర్ అయ్యారు.
ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ వెంటనే, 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 ఆపాలి మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ వెంటనే.
మా కరెస్పాండెంట్ వసంత్ మరింత సమాచారం అందిస్తారు.
మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శనలు చేపట్టారు. ఇప్పటికే కోటి సంతకాల సేకరణ పేరుతో ప్రజల్లోకి వెళ్తూ ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి వేళ తాజాగా నేడు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు చేశారు. ప్రస్తుతం విజయవాడలో మాజీ MLA YSR Congress party senior నేత మల్లాది విష్ణు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. సరే ఏంటి, ప్రభుత్వం మాత్రం పీపీపీ పద్ధతికి వేరు, ప్రైవేటీకరణ వేరు, ఎక్కడా ప్రైవేటీకరణ తాము చేయట్లేదు అని చెప్తున్నారు. ఏం చెప్తారు సార్?
ఎలా ప్రైవేటీకరణ మంచిదో రమ్మన్నాం. మంత్రి, దానికి సంబంధించినటువంటి మంత్రి వచ్చినా, కూటమి ప్రభుత్వంలో క్యాబినెట్లో మినిస్టర్లు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మూలంగా ఈ రాష్ట్రంలో గతంలో ఉండేటటువంటి మెడికల్ సీట్లు ఎన్ని ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మూలంగా ఈరోజు 2500 సీట్లు అదనంగా వచ్చినాయి 5 సంవత్సరాల్లో. అలాగే కన్వీనర్ కోటాలో తెలంగాణలో 420కే వస్తున్నాయి, ఇక్కడ 480 వచ్చినా కూడా రావట్లేదు. అంటే 80 మార్కులు అధికంగా వచ్చినా కూడా ఆంధ్రప్రదేశ్లో కన్వీనర్ కోటాలో సీట్లు రావట్లేదు. ప్రైవేటైజేషన్ని ఎవరైనా, మేము కాదు, తెలుగుదేశం తప్ప, కూటమి తప్ప, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ, ప్రజా సంఘాలు కానీ, పౌర సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ఎవరైనా ఈ ప్రైవేటైజేషన్ని మద్దతిస్తున్నారా? అయినా కానీ అర్థం చేసుకోకుండా ప్రైవేటైజేషన్ జపం చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అధికారంలో కూడా అలవాటు. ఆరోగ్య రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈరోజు 5,000 కోట్లు ఖర్చు పెడితే 2,40,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చి 17 నెలల కాలంలో 5,000 కోట్లు మెడికల్ కాలేజీల మీద ఖర్చు పెట్టలేరా? సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెట్టలేరా? 10 మెడికల్ కాలేజీలని 100 రూపాయలు ఎకరం చొప్పున అమ్మేస్తూ ఉంటే, దారాదత్తం చేస్తూ ఉంటే ప్రైవేటైజేషన్ ఏం చెప్తా ఉంది? గతంలో 30 ఎకరాలు, 40 ఎకరాలు కండిషన్స్ని ఎవరైనా ఈరోజు హాస్పిటల్స్ అమలు చేస్తూ ఉన్నాయా? అదే దోవలో ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మొండి వైఖరి అవలంబిస్తుంది, దిగి రావాలని చెప్పని కోరుతా ఉన్నాం. ఈ ప్రైవేటైజేషన్ మూలంగా ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, బీసీ, మైనార్టీ అగ్రకులాల్లో ఉన్నటువంటి వైద్య విద్య చదువుకోవాలనుకుని ఆలోచన చేసేటటువంటి విద్యార్థులందరూ కూడా వాళ్ళందరికీ కూడా శరాఘాతంగా మారిపోయింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం, గుడ్డి ప్రభుత్వం దిగిరావట్లేదు.
మొండి ప్రభుత్వం దిగిరావట్లేదు. అందుకనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర రాజకీయ పార్టీలతో కలిసి, విద్యార్థులతో కలిసి ఈరోజు ఎంఆర్ఓ గారికి సబ్మిట్ చేశాం. ఖచ్చితంగా ప్రభుత్వం దిగిరావాలి. ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత 5 సంవత్సరాల్లో మెడికల్ కాలేజీల్ని ఏ రకంగా పరిపాలన చేసిందో, ఏ రకంగా మెడికల్ సీట్లు వచ్చినాయో, ఏ రకంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ ప్రజలందరికీ కూడా వైద్యాన్ని అందించామో చూడండి. ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఆరోగ్యశ్రీని పూర్తిగా 4,000 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి ఈ రాష్ట్రంలో నెట్వర్క్ హాస్పిటల్స్ ఏవి కూడా పనిచేసే పరిస్థితిలో లేనే లేవు. ఆరోగ్య ఆసరాన్ని ఎత్తేశారు. సిఎంఆర్ చెక్కులకి ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంటే ప్రజా ఆరోగ్యాన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం కాపాడుతుంది అని చెప్పాను. ఉచిత వైద్య విద్య ప్రజలందరికీ అందాలన్నా, ఉచితంగా వైద్యం అందించాలన్నా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో ఈ ప్రభుత్వం వచ్చి తీరాల్సిందే. ఇదే కనుక చేయకపోతే, ఇదే కనుక ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోకపోతే ఈ నెలాఖరికి గవర్నర్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు కలిసి కోటి సంతకాలు సమీకరించాం, కోటి సంతకాలను సేకరించాం. ఆ కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయాల్ని ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటైజేషన్ చేయొద్దు అని చెప్పి ప్రజల దగ్గర నుంచి కూడా ప్రజా అభిప్రాయాన్ని కూడా సేకరించి గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అది కనుక దాంట్లో కూడా ఈ ప్రభుత్వం దిగిరాకపోతే ఖచ్చితంగా ముందుకెళ్తాము, పెద్ద ఉద్యమాన్ని నిర్మించడం జరుగుతుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తా ఉంది, ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలిపివేయకపోతే కనుక పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం, ఖచ్చితంగా ప్రభుత్వం తన నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, ర్యాలీలు అయితే కొనసాగుతున్నాయి. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, TV9 Vijayawada.